Jeevanajyothi.
Subrahmanyam గారు, అపెండిసైటిస్ సమస్య నివారణకు yoga లో ఉన్న పరిష్కార మార్గాలేమిటో వివరిస్తారండి?
yoga లో ఉభయపాద అంగుష్టాసనం, ఏకపాద క్రౌంచాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఉభయపాద అంగుష్టాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా కూర్చొని కాళ్లను కొద్దిగా ముందుకు చాచుతూ రెండు చేతుల సహాయంతో కాళ్లను నెమ్మదిగా పైకెత్తుతూ నిటారుగా ఉంచి ముఖాన్ని రెండు మోకాళ్ల మధ్య ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ఆసనం రోజు 4 నుండి 8 సార్లు సాధన చేయవచ్చు. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. రెండవ ప్రక్రియ ఏకపాద క్రౌంచాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా పద్మాసనం లేదా సుఖాసనంలో సౌకర్యవంతంగా కూర్చోవాలి. తరువాత రెండు చేతుల సహాయంతో ఎడమ కాలును ఎడమ భుజం మీదుగా మెడపై ఉంచాలి. ఇప్పుడు కుడి చేత్తో కుడి కాలును పైకెత్తి తలకు ఆనిస్తూ నిటారుగా ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి.
తర్వాత కుడి కాలును రెండు చేతుల సహాయంతో కుడి భుజం మీదుగా మెడపై ఉంచాలి. ఇప్పుడు ఎడమ చేత్తో ఎడమ కాలును పైకెత్తి నిటారుగా ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ఆసనం రెండు పక్కల 3 నుంచి 6 సార్లు సాధన చేయవచ్చు. ఇలా ఈ భంగిమలో కూడా ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి మత్స్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.